నగరంలోని మాగుంట లేఅవుట్ 6th cross రోడ్లో UNIQUE సెలబ్రేషన్ ప్రైవేట్ థియేటర్ను ప్రారంభించారు. థియేటర్ నందు యానివర్సరీలు, బర్త్డే పార్టీలు, గెట్ టుగెదర్, వాచ్ మూవీస్ తదితర కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు నాగరాజు, మంజుల, మణి కోరారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు. ఈరోజు మన నెల్లూరు మాగుంట లేఅవుట్లో UNIQUE సెలబ్రేషన్స్ మినీ థియేటర్స్ గ్రాండ్గా ఓపెన్ చేయబడింది. ఇక్కడ మేము 3 మినీ థియేటర్స్ ప్రొవైడ్ చేయబడుతున్నాము. One of the mini theatre name is Mini Lex. ఇక్కడ 10 members seating capacity with 4K video Dolby Atmos provide చేయబడుతున్నాము. And ఇక్కడ మేము ఇచ్చిన స్పెషాలిటీస్ వచ్చేసి birthday parties and anniversaries and love proposals, baby shower, cricket and entertainments, these services మేము ఇక్కడ ప్రొవైడ్ చేయబడుతున్నాము. అండ్ మెట్రోపాలిటన్ సిటీస్కి ధీటుగా ఇక్కడ మేము రీజనబుల్ ప్రైసెస్లో ఇక్కడ ఇవ్వబడిన అన్ని సర్వీసెస్ని రీజనబుల్ ప్రైస్లో ఇవ్వబడుతున్నాము. సో అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. నగరాలకి ధీటుగా సింహపురి నెల్లూరులో ఈ సదుపాయాలు మేము క్రియేట్ చేశాము. సో నెల్లూరు ప్రజలందరూ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
మాగుంట లేఅవుట్లో UNIQUE సెలబ్రేషన్స్ అనే పేరుతో ఒక మినీ థియేటర్స్ ఓపెన్ చేయబడింది. సో ఇక్కడ మేము 3 మినీ థియేటర్స్ మేము ఇక్కడ ఓపెన్ చేసాం. ఇందులో చేస్తున్నాం. ఒకటేమో మినీ లెక్స్, ఇంకోటేమో రెడ్ వెల్వెట్, నెక్స్ట్ ఇంకోటి అంటే గెట్ టుగెదర్కి ఒక 30 మెంబర్స్ సరిపడేటట్టు ఇంకొక గెట్ టుగెదర్ పెద్ద పెద్ద చేసాం. అలాగే ఇక్కడ మేము ఇచ్చే ఫీచర్లు ఏంటంటే, ఎక్కడైతే మనకు మెట్రో నగరాల్లో ఏదైతే సదుపాయాలు ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మన ఢిల్లీ కానీ, ముంబై కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, అక్కడ ఎలాంటి ఫీచర్లు అయితే, ఎలాంటి సదుపాయాలు అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారో అలాంటి సదుపాయాలు ఇక్కడ మేము నెల్లూరులో ఇలా ఇక్కడ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఎలాంటి సదుపాయాలు అంటే, ఎక్స్పెషల్ చెప్పాలంటే మా సౌండ్ సిస్టమ్ వచ్చి చాలా హై ఎండ్లో మేము చాలా ప్రొవైడ్ చేస్తున్నాం. 4K Dolby atmosphere, ఇలాంటి సదుపాయం నెల్లూరులో మొట్టమొదటిసారిగా మేమే తీసుకొచ్చాం. ఇది ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది యొక్క మెట్రో నగరాల్లోనే ఉంటుంది ఇలాంటి సదుపాయాలు. బట్ ఈ యొక్క ఈ ఫ్యూచర్లు అందరికీ మధ్యతరగతి కుటుంబాలు అందరూ దీన్ని ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో సో ఇక్కడ మేము దాన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ అవకాశాన్ని ఈ సింహపురి ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ ఈరోజు UNIQUE సెలబ్రేషన్స్ అనేది ఓపెన్ చేశారు.
ఇది one of the best mini theatres in Nellore అండి. ఇప్పుడు దాకా ఇలాంటి థియేటర్స్ నేను ఓన్లీ బాంబే, హైదరాబాద్ వెళ్ళినప్పుడే చూశాను. ఇప్పుడైతే మన నెల్లూరులో ఫస్ట్ టైం లాంచ్ చేశారు. అందరూ మస్ట్గా విజిట్ చేయండి. కపుల్స్ కానీ, ఫ్యామిలీ ఫంక్షన్, అందరు బర్త్డే పార్టీస్ ఉన్నాయి, ప్రైవేట్గా థియేటర్స్ అంతా. మీరు అందరూ వచ్చి ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయండి. ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది. Please visit Unique Celebrations.
బోలో, ఎలాంటి బ్రాంచ్లు మళ్ళీ?
అందరికీ నమస్కారం. ఈరోజు మాగుంట లేఅవుట్లో UNIQUE సెలబ్రేషన్స్ అనే ప్రైవేట్ థియేటర్స్ ఓపెన్ చేస్తున్నాము. ఈ ప్రైవేట్ థియేటర్స్లో ఇది ఒక థియేటరు, వెల్వెట్ వ్యూ ఇది థియేటరు. దీంట్లో 25 మెంబర్స్ కెపాసిటీ, ఇంకా వీడియోస్ అండ్ డాల్బీ అట్మాస్ అనే బయట మెట్రో స్టేషన్, హైదరాబాద్, బెంగళూరు అటు సైడ్ అలాగా అట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము ప్రైవేట్ థియేటర్స్. ఈ రూమ్ పేరు వెల్వెట్ వ్యూ.
నమస్కారం. మనం ఇక్కడ ఈరోజు మాగుంట లేఅవుట్లో మినీ ప్రైవేట్ థియేటర్స్ అనేవి ఓపెన్ చేయబడింది. దీని పేరు వచ్చి UNIQUE సెలబ్రేషన్స్. ఇక్కడ 3 థియేటర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి వెల్వెట్ వ్యూ, రెండు మినీ లెక్స్, మూడోది కూపిడ్స్ కార్నర్. ఓకే, ఈ ప్రైవేట్ థియేటర్ నేమ్ వచ్చి వెల్వెట్ వ్యూ. దీని స్పెషలైజేషన్ ఏంటంటే 4K with Dolby అట్మాస్తో provide చేస్తున్నాము థియేటరు. అండ్ 18 రెక్లైనర్స్ గల కెపాసిటీ ఉంది. అండ్ ఆ విధమైన ఇక్కడ డాల్బీ అట్మాస్ అవి క్రియేట్ చేయడానికి మేము ఇక్కడ
UNIQUE సెలబ్రేషన్స్ని విజిట్ చేయడానికి వచ్చాను ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా. ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ థియేటర్స్ ఉన్నాయి with different capacity, different purpose కోసం యూజ్ చేస్తున్నారు. కపుల్స్ కోసం, చిల్డ్రన్ కోసం, కిడ్స్ కోసం, లైక్ ఫ్యామిలీ కోసం చిన్న చిన్న అకేషన్ సెలబ్రేట్ చేయడానికి బ్యూటిఫుల్గా ఉంది. You can come and visit and enjoy here. Thank you.